విద్యుత్ సంస్థల్లో అకాల బదిలీలపై ఉద్యోగులు సమరశంఖం పూరించారు. పిల్లల పరీక్షల సమయంలో బదిలీలు చేపడితే కుటుంబాలు ఇబ్బంది పడతాయని మింట్ కాంపౌండ్లో భారీ ధర్నా చేపట్టారు. యాజమాన్యం మొండి వైఖరి వీడి బదిలీలను మే లేదా జూన్ వరకు వాయిదా వేయాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం స్పందించుకుంటే పోరాటాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి హారిక అందిస్తారు.
కలిసి ఇక్కడ తెలంగాణ విద్యుత్ శాఖలో ఇప్పుడు ప్రస్తుతం నిరసన తెలుపుతున్నారు. అసలు ఎందుకు అనేది వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్, మీ ప్రధాన డిమాండ్స్ ఏంటి? అసలు ఇంత పెద్ద ఎత్తున అంటే రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినట్టు కనిపిస్తుంది, అసలు ఏంటి?
అవును, ఈరోజు యాజమాన్యం మొండి వైఖరితో జనరల్గా ట్రాన్స్ఫర్స్ అనేవి మే జూన్లో ఉంటాయి. కానీ అన్ని అసోసియేషన్స్ కూడా యూనియన్స్ కూడా జూన్లో ట్రాన్స్ఫర్స్ పెట్టాలని చెప్తున్నప్పుడు కూడా మొండిగా జనవరిలో పెడుతున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే అందరు ఎంప్లాయీస్ పిల్లల ఎడ్యుకేషన్ టైం కాబట్టి, ఎగ్జామ్స్ టైం కాబట్టి పోస్ట్ పోన్ చేయమని మాత్రం అడుగుతున్నాం. దీనివల్ల గవర్నమెంట్కి ఎలాంటి నష్టం లేదు. అయినప్పటికీ కూడా మొండిగా ఏదో ఆధిపత్యం చలాయించడానికి మాత్రమే ముందుకు పోతున్నట్టుగా కనపడుతుంది తప్ప వేరే ఏమీ లేదు. అదేవిధంగా ఈ యొక్క ప్రమోషన్లు కూడా ఇవ్వకుండా తాత్సారం చేస్తున్నారు. అదేవిధంగా పిఆర్సీ కమిటీ జనరల్గా ఎప్పుడైనా 4 months 6 months ముందు వేయాలి. ఇంతవరకు పిఆర్సీ కమిటీ కూడా వేయలేదు. ఇటు అటు ఆర్టిజన్లు కూడా కన్వర్షన్ ఇంతవరకు గ్రేడ్ చేంజ్ చేయలేదు. ఇట్లా చాలా సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాటి గురించి పట్టించుకోకుండా కేవలం ట్రాన్స్ఫర్స్ గురించి ప్రాధాన్యత ఇస్తూ ఈ ఎంప్లాయీస్ని ఇబ్బంది పెడుతున్నారు.
అంటే ఏ ఏ రాష్ట్ర ఇప్పుడు మొత్తం రాష్ట్రంలో మొత్తం అన్ని జిల్లాలు వచ్చినట్టు తెలుస్తుంది. అసలు ఏంటి, ఏమేం సమస్యలు ఉన్నాయి ప్రధానంగా? ఓన్లీ ట్రాన్స్ఫర్స్ అయినా ఇంకా ఏమైనా ఉన్నాయా?
ట్రాన్స్ఫర్స్ ప్రధానంగా పోస్ట్ పోన్ చేయాలి. అదేవిధంగా ఈపీఎఫ్ టు జీపీఎఫ్ ఉన్నది. అదేవిధంగా ఆర్టీజీఎస్ యొక్క గ్రేడ్ చేంజ్ ఉన్నది. అది ముఖ్యమైన సమస్యలతో ఉన్నాయి.
అంటే ఇప్పుడు ఈ నిరసన ఇంకెంత ఎంతసేపు చేస్తారు? అంటే ఈ రోజు మొత్తం ఉంటుందా? ఇంకా డిమాండ్స్ నెరవేర్చకపోతే ఏంటి పరిస్థితి?
మొత్తం అన్ని యూనియన్స్ కూడా ఒక నిర్ణయానికి వచ్చారు. ఈ యొక్క మొండి వైఖరి అవలంబించినట్లయితే నిరాహార దీక్ష కూడా చేయడానికి వెనకాడొద్దని నిర్ణయం తీసుకోవడం జరిగింది.
సో మొండి వైఖరిని ఇటు మానుకోవాలి అని చెప్పేసి ఈ యాజమాన్యానికి హెచ్చరిస్తూ ఇక్కడ ఒక ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేశారు. సార్, మీరు చెప్పండి, ముఖ్యంగా ఏంటి అంటే ఈ పిఆర్సీ అలాగే ఈ ట్రాన్స్ఫర్లు అసలు ఏంటి సమస్యలు ఏంటి?
యాజమాన్యం మొండి వైఖరి ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా ట్రాన్స్ఫర్స్ అనేది మే, జూన్, జూలైలో జరుగుతున్నాయి. ఇది ఇప్పుడు కావాలని మే, జూన్, జూలైలో ట్రాన్స్ఫర్స్ ఆర్డర్స్ చేయకుండా ఇప్పుడు ఇస్తే పిల్లల చదువులు కొంచెం మధ్యలో డిస్టర్బెన్స్ అవుతుంది. ఇప్పుడు ఎగ్జామ్స్ మార్చిలో ఎగ్జామ్స్ ఉన్నాయి. ఈ లోకల్లో ఉన్న వాళ్ళు పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్ళి తీసుకురావడం కూడా ఒక సమస్య. ఇప్పుడు ఇతను ట్రాన్స్ఫర్ అయిపోతే వేరే కాడికి వెళ్ళి వేరే దగ్గరికి వెళ్ళి పిల్లల కోసం ఇబ్బంది పడతారు కాబట్టి జూన్ వరకు ఆపి జూన్లో ట్రాన్స్ఫర్ చేయమని అంటున్నాం. ఏప్రిల్లో ప్రతి 4 ఇయర్స్కి ఒకసారి రావాల్సిన పిఆర్సీ కూడా ముందు పిఆర్సీ కమిటీ వేసి దాన్ని కూడా కొంచెం ముందుగానే ఏప్రిల్ వస్తున్నది కాబట్టి ముందు కూడా కమిటీ వేసి చేయాలంటే యజమాన్యం మొండి వైఖరిగా నేను చెప్పిందే వేదం అని చెప్పేసి యూనియన్ నాయకులకు కూడా సరైన సమయం ఇవ్వకుండా నిష్పక్ష ధోరణితోటి చేస్తుంది కాబట్టి మొండి వైఖరి నశించాలని చెప్పేసి ధర్నా కూడా చేస్తున్నా కూడా నిన్న సాయంత్రం 11 గంటలకు అని చెప్పి సరే మీతో మాట్లాడతామని చెప్పి ఇంతవరకు కూడా ఆఫీస్కు రాకుండా ఉన్నటువంటి చర్యగా భావిస్తూ ఈ ధర్నాన్ని ఇంతే కొనసాగిస్తూ ట్రాన్స్ఫర్స్ పిఆర్సీ కమిటీ వేసేదాకా కూడా ఉధృతంగా చేస్తామని చెప్పి మనం చేసుకుంటున్నాం.
అంటే ఒకవేళ ఇవి వెనక్కి తీసుకోకపోతే, అంటే ట్రాన్స్ఫర్లు పోస్ట్ పోన్ చేయకపోతే ఏంటి పరిస్థితి?
ఉధృతంగానే చేస్తాం తప్ప మేము కూడా యాజమాన్యంతో పోరాటానికి కూడా సిద్ధంగా ఉన్నాం.
Okay sir, thank you. Sir, మీరు చెప్పండి, అసలు ఈ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో, అంటే ఈ ట్రాన్స్ఫర్లు పోస్ట్పోన్ చేయాలి, అదే పిఎస్సి ఇవన్నీ అంటున్నారు, అంటే ప్రధానంగా ఇవి మీ డిమాండ్స్ వెనక్కి తీసుకోకపోతే ఏంటి పరిస్థితి?
ఇప్పటివరకైతే మేము ప్రభుత్వంలో భాగంగా మరి ప్రజల యొక్క సంక్షేమం కోరుకుంటూ ఏదైతే ప్రభుత్వం మా మీద పెట్టినటువంటి బాధ్యతలు గృహజ్యోతి కానివ్వండి, చాలా స్కీములన్నీ కూడా మేము పూర్తి స్థాయిలో సక్సెస్ చేసుకుంటూ ప్రజల్లో మమేకమై దాదాపు 100కు 100% మరి ప్రజలకు సేవ చేసుకుంటూ ముందుకు పోతున్నాం. ఇలా ప్రజలకు చాలా దగ్గరగా ఉంటున్నాం. అటువంటి మమ్మల్ని విస్మరించి మాకు రావాల్సినటువంటి ఏదైతే ఉన్నాయో డిమాండ్స్ వాటిని కాదని యాజమాన్యం మొండి వైఖరి అవలంబిస్తుంది. ముఖ్యంగా వాస్తవంగా ట్రాన్స్ఫర్స్ అంటే మే జూన్లో జరుగుతాయి. ఎందుకంటే పిల్లల ఎడ్యుకేషన్స్కి ఇప్పుడు అడ్మిషన్స్ కూడా అప్పుడే ఉంటాయి కాబట్టి ఆ టైంలో జరపాల్సినటువంటి ట్రాన్స్ఫర్స్ని మరి ఈ టైంలో జనవరిలో మా మీద రుద్దడానికి యాజమాన్యం ప్రయత్నం చేస్తుంది. దానిని మేము ఇవాళ మరి వద్దండి అని చెప్పేసి చాలా సందర్భాల్లో యాజమాన్యం లేఖలు అందించినా కూడా మరి ఒక్కసారన్నా మరి వాటిని పరిశీలించి చర్చలకు పిలిచాల్సినటువంటి యొక్క యాజమాన్యం మాతోని చర్చలకు కాదు కదా, నాకు టైం లేదని చెప్పేసి సిఎండి గారు చెప్పడం చాలా దురదృష్టకరం. ప్రజల కోసం మరి మృత్యుతోనూ పోరాడుతున్నటువంటి విద్యుత్ ఉద్యోగులం, నిత్యం ప్రమాదాలకు గురవుతున్నటువంటి మమ్మల్ని మరి అంటే వారు ఎందుకు పిలవలేకపోతున్నారో అర్థం కావటం లేదు. కాబట్టి మేము ప్రధానంగా ఏంటంటే చాలా వారు మొండి వైఖరి అవలంబిస్తున్నారు. అయితే మా దగ్గర రెండు జాకులు ఉన్నాయి, టీపీ జాక్ అనేది టీ జాక్ అని రెండు ఉన్నాయి. అయితే విడివిడిగా ఉండేది. కానీ ఇప్పుడున్న సమయంలో రేపు మా ముందు పిఆర్సీ ఉన్నది, ప్రైవేటీకరణ వ్యతిరేకంగా పోరాడాల్సినటువంటి సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా అందరం ఏకమై మరి యాజమాన్యం మొండి వైఖరిని కూడా నిలదీసే విధంగా ఇలా ముందు పోతున్నాం. యాజమాన్యం మొండి వైఖరి కాదండి, కరెంటోళ్ళు చాలా జగమొండులు అని చెప్పేసి నిరూపించే ధర్నా ఇదని చెప్పేసి మేము కంఠబద్ధంగా తెలియజేస్తూ తప్పకుండా యాజమాన్యం దిగొచ్చి ఈ యొక్క జనరల్ ట్రాన్స్ఫర్స్ని ఈ టైంలో కాకుండా మేలో జనంలో నిర్వర్తించే విధంగా మరి వాళ్ళు ఈ యొక్క జనరల్ ట్రాన్స్ఫర్ క్యాన్సిల్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
అంటే ప్రస్తుతం మీరు అన్న ఈ డిమాండ్స్ వెనక్కి తీసుకోకపోయినా, అంటే ఇప్పుడు మీరు చెప్తున్నట్టు ఈ నిరసన ఇంకా కొనసాగుతుంది అని అంటారా?
తప్పకుండా ఇదే వేదిక మించి మా నాయకులందరూ నిర్ణయం తీసుకుంటారు. అందరు పోయినా కూడా ఏదైతే రాష్ట్ర నాయకులు ఉన్నారో ఆమరణ నిరాహార దీక్ష కూడా వెనక పోకుండా ఇదే వేదిక మీద నుంచి రేపటి నుంచి కొనసాగుద్దని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అంటే చర్చలకు ఒక్కసారి కూడా పిలిచి మీతో మాట్లాడే ప్రయత్నం ఏం చేయలేదంటారా మీ యాజమాన్యం?
నిన్న సాయంత్రం రెండు జాకులు ఏకమై మరి అందరం కలిసి మరి ఈ సమస్య మీద ముందుకు పోదామని చెప్పేసి అక్కడి నుంచి 1104 యూనియన్ ఆఫీస్ నుంచి మరి పేసీకి ఫోన్ చేయడం జరిగింది. పేసీకి ఫోన్ చేసి అక్కడ ఉన్నటువంటి ఒక మేడం, నేను మరి సిఎండి గారితో మాట్లాడతానండి, మాట్లాడి మీకు చెప్తానని చెప్పేసి సిఎండి గారితో మాట్లాడి మళ్ళీ మాకు ఫోన్ చేసింది మేడం. ఏం చెప్పిందంటే విజిటర్స్ చాలామంది ఉన్నారండి, మరి నాకు టైం లేదని చెప్పేసి దాదాపు ఇక్కడ 70,000 మందికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి యూనియన్ నాయకులను కూడా మరి వారు ఆ విధంగా నాకు టైం లేదనే విధానం పద్ధతి కాదు. ఎందుకంటే గతం నుంచి ఈ యొక్క యూనియన్లన్నీ కూడా కార్మికుల సంక్షేమం కోసం ఎన్నో ఉద్యమాలు చేసినాయి. అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో కూడా విద్యుత్ ఉద్యోగుల పాత్ర కూడా మరి ఎంతైనా ఉంది. అవన్నీ అర్థం చేసుకోకుండా మరి ఏదో చిన్న మాటగా నాకు టైం లేదంటాం అనేది చాలా బాధాకరమైన విషయాన్ని మేము తెలియజేస్తాం.
సార్ మీరు చెప్పండి, ముఖ్యంగా ఎంతమందికి అన్యాయం జరిగే అవకాశం ఉంటుంది? ఇప్పుడు ఎంతమంది ఎంప్లాయీస్ వచ్చి ఇక్కడ ధర్నాలో పాల్గొన్నారు?
ఎంతమందికి అని కాదు, పాలసీకి విరుద్ధం. ఎంతమందికి అన్యాయం అని కాదు, ఇక్కడ పాలసీ విరుద్ధం. ఏంటంటే ఎలక్ట్రిసిటీ బోర్డు పుట్టి 70 సంవత్సరాలు అయింది. 70 సంవత్సరాల చరిత్రలో పవర్ క్రైసిస్ ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారు కానీ, అంతకుముందు పివి నరసింహారావు గారు ఉన్నా ఎవరున్నా ఎప్పుడు మార్చి ఏప్రిల్లోనే ట్రాన్స్ఫర్స్ అయ్యేది. 70 సంవత్సరాలు లేనిది ఈరోజు జనవరి ఫిబ్రవరిలో ట్రాన్స్ఫర్ చేయడం అనేది అన్యాయం. అది ముఖ్యంగా ఎందుకంటే దానివల్ల ఏమైందంటే మార్చిలో ఒకవేళ ట్రాన్స్ఫర్ పెడితే 2 years కావాలంటే మార్చిలో జాయిన్ అవుతారు కాబట్టి మార్చి 2 years అయింది. ఇప్పుడైతే 1.5 year 2 years అయితే దాటిపోతుంది. దానివల్ల ఎంప్లాయీస్ అందరికీ నష్టం అవుతుంది. అది పాలసీ విరుద్ధంగా జరిగేది కానీ ఎంతమందికి న్యాయం అయితే అవద్దు అని కాదు. రెండోది, ఎస్పీడీసీఎల్లో ముఖ్యంగా 42 హాస్పిటల్స్కే రికగ్నైజ్ ఇచ్చారు. వేరే 4 కంపెనీల్లో కూడా దాదాపు 200 హాస్పిటల్కి మాకు రికగ్నైజ్. దాంట్లో నాకు 1000 రూపాయలు మెడికల్ పాలసీ మాకు ఎంప్లాయీస్ కట్ అయితే రిటైర్డ్ అయినా కానీ ఆర్టీజీలకు కానీ ఎంప్లాయీస్ కానీ 72,000 మందికి. కానీ 7 కోట్ల రూపాయలు మేము ఇస్తుంటే మాకు ఆ వేరే 3 కంపెనీలు అన్ని హాస్పిటల్స్ ఉంటే ఈ హాస్పిటల్లో మాత్రం ఇక్కడ మాత్రం 42 మాత్రమే ఇచ్చాడు. అదొకటి విరుద్ధం. పిఆర్సీ ఎప్పుడు మాకు 1/4కి వస్తుంది. దానికి నవంబర్లో వేజ్ రివిజన్ కమిటీ వేస్తారు. ఇంతవరకు కమిటీ ఊసిపోతలేదు. కాకపోతే ఈరోజు మేము అనేది అంటే వాళ్ళు జీతాలు ఎక్కువ ఉన్నాయి, జీతాలు ఎక్కువ ఉన్నాయి అంటున్నారు. జీతాలు ఎక్కువ లేవు మాకు. మేము చేసిన కష్టానికి మాకు ఇస్తున్నటువంటి జీతం కానీ ఒక ఐఏఎస్ చదువుకోవాలంటే బిఏ తర్వాత కూడా ఐఏఎస్ చేయొచ్చు. వాడు 3 సంవత్సరాలు, 3-6 సంవత్సరాలు, మా ఎంప్లాయీ 10 సంవత్సరాలు కష్టపడ్డ తర్వాతనే వాడికి ఐఏఎస్ ఇస్తారు. అందుకని పిఆర్సీ కమిటీ వేయాలని, మెడికల్ పాలసీ రావాలని, అదేవిధంగా ఆర్టిజన్లకు అప్గ్రేడేషన్ ఇస్తానని ఆర్డర్స్ ఇస్తానని చెప్పి కూడా 10-15 సంవత్సరాలు అయింది. అదేవిధంగా గవర్నమెంట్లో 2004 వరకు ఈపీఎఫ్ 2 జీపీ ఇచ్చారు, ఇక్కడ 99 వరకు ఇచ్చారు. ఇవన్నీ అన్యాయాలు ఉన్నాయి. కాకపోతే మంత్రి గారిని కూడా కలిసి మా నాయకులు చర్చించారు. మంత్రి గారు కూడా స్వాలంగా సానుకూల స్పందించారు. ఇప్పుడున్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్లు కావాలని ఈ ప్రభుత్వం మీద వాళ్ళ కోపమో తెలియదు, ఆ కసంతా మా మీద తెచ్చుకొని ఈ ఉద్యమాలు చేయిస్తారు తప్ప మా ఉద్యమస్తులు తప్పులేదు. మేము కష్టపడితేనే మా జీతభత్యాలు ఇస్తాం.
అంటే ఒకవేళ ఇవన్నీ నెరవేర్చకపోతే ఏంటి సార్ పరిణామాలు ఏంటి?
నెక్స్ట్ ఆటోమేటిక్ మాకున్న దారి ఏంది, ధర్నా చేస్తాం, నిరాహార దీక్షలు చేస్తాం, దాని తర్వాత సైకిల్ పోతాం.
సో ఇది ముఖ్యంగా ఈ ఎస్పీడీసీఎల్ ఎదుట ఇప్పుడు ధర్నా కొనసాగుతూనే ఉంది. ఒకవేళ ఇది నెరవేర్చకపోతే, మాకున్న డిమాండ్స్ నెరవేర్చకపోతే, చర్చలకు పిలవకపోతే ఇంకా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తాము అని చెప్పేసి ఇటు విద్యుత్ ఎంప్లాయీస్ అయితే ఒక పక్క నిరసనగా తెలుపుతున్నారు. అయితే ఖచ్చితంగా దీన్ని కొనసాగిస్తామని అయితే చెప్తున్నారు. కెమెరామెన్ నీరజ్తో హారిక, హైదరాబాద్.